Hi friends, welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే ఎగ్ కర్రీ. చాలా తక్కువ టైంలో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీని ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి టేస్టీ ఎగ్ కర్రీని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ఎగ్ కర్రీ తయారు చేయడానికి ఉడికించిన కోడిగుడ్లు తీసుకుంటున్నాను. కోడిగుడ్లకి చాకుతో ఈ విధంగా ఘాటు పెట్టుకోండి. మనం తీసుకున్న కోడిగుడ్లన్నింటినీ ఇదే విధంగా చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో పావు కప్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇందులో వెల్లుల్లిపాయలు పొట్టు తీసి దంచి వేసుకోవాలి. 4 కోడిగుడ్లకి 4 ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయల్ని బాగా వేయించుకోవాలి. ఇందులో 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. 2 రెమ్మల కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోండి. ఉల్లిపాయల్ని బాగా వేయించుకోవాలి. ఇందులో నేను వెల్లుల్లిపాయలు 15 నుంచి 20 వరకు వేసుకున్నానండి. అలా వేసుకుంటేనే ఈ ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత 1 స్పూన్ కారపొడి వేసుకుంటున్నాను. 1.5 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులో నేను పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పావు స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని 3 నిమిషాలు ఉడికించుకోండి. 3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం ఉడికించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు వేసుకోండి. ఇంకో 3 నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కర్రీ మనకి రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా తయారు చేసుకునే ఎగ్ కర్రీ అండి, తప్పకుండా తయారు చేసుకోండి. 3 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక బౌల్లోకి తీసుకోండి. చాలా టేస్టీగా ఉండే ఎగ్ కర్రీని ఇలా ఈజీగా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఎగ్ కర్రీ రైస్లోకే కాదండి, చపాతీలోకి, పూరీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.